ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర ప్రభుత్వ ఉద్యోగులకు పిఆర్సి పే రివిజన్ కమిషన్ మరియు ఐఆర్ వంటి ముఖ్యమైన అంశాలపై రాష్ట్ర ప్రభుత్వం సత్వర చర్యలు తీసుకోబోతుందని సమాచారం రాష్ట్ర ప్రధాన కార్యదర్శి సిఎస్ కె విజయానంద్ పలు సంచలన నిర్ణయాలను ప్రకటించారు ఉద్యోగుల పెండింగ్ సమస్యలన్నీ దశల పరిష్కరించేందుకు ప్రభుత్వం కట్టుబడి ఉందని హామీ ఇచ్చారు ఇక ఉద్యోగులు సమస్యలు దశల వారుగా పరిష్కరించబడతాయని ఎస్సీ ఎస్టి ఎంప్లాయీస్ అసోసియేషన్ రాష్ట్ర అధ్యక్షులు దేవరపల్లి సురేష్ బాబు తెలిపారు గత ప్రభుత్వ హయంలో పెండింగ్ లో ఉన్న పలు సమస్యలను పరిష్కరించేందుకు ముఖ్యమైన అంశాలపై సిఎస్ విజయనంద్ దృష్టి పెట్టారు పెండింగ్ లో ఉన్న డిఏలను త్వరలోనే విడుదల చేస్తామని కనీసం ఒక డిఏను సంక్రాంతి కానుగ ప్రకటించవచ్చని సంకేతాలు ఉన్నాయి అలాగే పిఎస్సీ అమలుపై తుది నిర్ణయం త్వరలోనే ప్రకటించబడుతుందని ఆశిస్తున్నారు ఇక ఈ సమస్యల పరిష్కారానికి ఉద్యోగ సంఘాలతో త్వరలోనే సమావేశాలు నిర్వహిస్తామని సిఎస్ హామీ ఇచ్చారు గెస్టెడ్ ఆఫీసర్స్ జేఏసీ చైర్మన్ కెవి కృష్ణయ్య మరియు సురేష్ బాబు నేతృత్వంలోని సంఘాలు సిఎస్ విజయనంద్ గారిని సచివాలయంలో కలిసి అభినందనలు తెలిపాయి ఉద్యోగులు ప్రభుత్వ విధానాల్లో కీలక భాగస్వాములని ఉద్యోగుల సమస్యలన్నింటినీ ప్రధానత క్రమంలో పరిష్కరించేందుకు ప్రయత్నం నిబద్ధతతో ఉందని సిఎస్ విజయనంద్ స్పష్టం చేశారు అలాగే ఉద్యోగులు ఎవరూ కూడా ఆందోళన చెందాల్సిన అవసరం లేదని హామీ ఇచ్చారు అలాగే గత ప్రభుత్వ హాయంలో పెండింగ్ లో ఉన్న సమస్యలు డిఏ జారీ ఆలస్యం పిఎస్సి అమలులో జాప్యం ఐఆర్ పెండింగ్ ఇతర ఉద్యోగ భద్రత అంశాలు ఈ సమస్యలపై సత్వర చర్యలు తీసుకోవాలని ఉద్యోగ సంఘాలు సిఎస్ ను కోరాయి సిఎస్ విజయానంద్ గారు ఈ విషయంపై చొరవ చూపడంతో సమస్యలు పరిష్కారం దిశగా ముందడుగు పడిందని భావిస్తున్నారు అలాగే రాబోయే సంక్రాంతి పండుగను దృష్టిలో ఉంచుకుని ప్రభుత్వానికి మరియు ఉద్యోగులకు నిష్పక్షికమైన ప్రయోజనాలు కలిగేలా డిఏ లేదా ఇతర ప్రోత్సాహకాలను ప్రకటించవచ్చని సమాచారం ఈ చర్యలు ఉద్యోగుల ఆర్థిక పరిస్థితులను మెరుగుపరచడానికి ఉపయోగపడతాయి అలాగే ప్రభుత్వం చేపట్టిన తాజా చర్యలు ఉద్యోగులకు స్థిరత్వం భద్రత మరియు నమ్మకం కలిగిస్తాయని విశ్లేషకులు అభిప్రాయపడుతున్నారు ఉద్యోగ సమస్యల పరిష్కారంలో సీఎం ప్రభుత్వం దృష్టి సరించడం ఉద్యోగులకు ప్రోత్సాహం కలిగించడంలో కీలక పాత్ర పోషిస్తుంది మొత్తం మీద ఈ చర్యలు ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వ ఉద్యోగులకి కొత్త ఉత్సవాన్ని నింపుతాయి సంక్రాంతి కానుకగా మంచి వార్తలు వింటామన్న ఆస్తు ఉద్యోగులు ఎదురుచూస్తున్నారు